శనివారం ఎన్టీఏ ప్రకటించిన జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో నంద్యాలలోని న్యూక్లియస్ జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మురళీధర్ రెడ్డి జేఈఈ మెయిన్స్ ఫలితాల వివరాలను మీడియాకు వెల్లడించారు.
నిన్న ఎన్టీఏ వారు ప్రకటించిన జేఈఈ మెయిన్స్ లో న్యూక్లియస్ మరోసారి అద్భుత ప్రదర్శన కనపరిచింది. అనిస తబస్సం అత్యధికంగా ninety nine point three seven percentile సాధించింది. అలాగే లిఖిత్ ninety seven point six two percentile, Snehalatha Reddy ninety five point zero three percentile, Sai Kiran Reddy ninety four percentile, Karthika ninety three point five two percentile, G Manoj Kumar ninety two point six nine percentile, Tasneem ninety one point eight seven percentile, అలాగే పద్మ మీనాక్షి ninety one point six one percentile సాధించారు. మొత్తం ఇరవై మూడు మంది విద్యార్థులు అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యారు. ఈ సందర్భంగా నంద్యాల ప్రజలు న్యూక్లియస్ కళాశాల పైన ఉన్- పెట్టిన నమ్మకాన్ని మేమందరం మరోసారి ఆ, వమ్ము చేయకుండా మంచి ఫలితాలు సాధించి మా నమ్మకాన్ని నిలబెట్టుకున్నాము. ఈ సందర్భంగా అధ్యాపకులకు, అధ్యాపకేతర బృందానికి, నంద్యాల ప్రజలకు, తల్లిదండ్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కార్తీక twenty four, S Likhith one thousand ten, K Santosh eight eight thousand seven forty all India category ర్యాంకులు సాధించారు. ఈ ఫలితాలు మా బాధ్యతను మరోసారి పెంచాయి. ప్రతి సంవత్సరం ఎన్ఐటి ర్యాంకులు సాధిస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఒక ఐఐటి ర్యాంక్ వచ్చింది. ఈ ఇయర్ ముగ్గురు నలుగురు విద్యార్థులకు ఐఐటి ర్యాంక్ రావడానికి అవకాశం ఉంది. అలాగే ఏడు ఎనిమిది మంది విద్యార్థులకు ఎన్ఐటి ర్యాంకులు రావడానికి ఈ పర్సంటేజ్ ప్రకారం చూస్తే వచ్చేటట్లు కనిపిస్తూ ఉంది. సో ఈ సందర్భంగా అందరినీ అభినందిస్తున్నాను. Thank you very much.
NTA వాళ్ళు విడుదల చేసిన JEE two thousand twenty five ఫలితాలలో న్యూక్లియస్ కాలేజ్ విద్యార్థులు అద్భుతమైన ప్రతిభ కనబరించినారు. ఆ, అనిసా తబస్సుం అమ్మాయి ninety nine point three seven percent సాధించింది. లిఖిత్ అనే అబ్బాయి ninety seven point six percentile, Snehalatha Reddy అనే అమ్మాయి నైంటీ ఫైవ్ పర్సెంట్ సాధించినారు. దాదాపుగా ఎనిమిది మంది విద్యార్థులు నైంటీ పర్సెంట్ అయితే ఎక్కువ సాధించినారు. దీంతో పాటు ఇరవై మూడు మంది దాదాపుగా జేఈ అడ్వాన్స్కి క్వాలిఫై అయినారు. సో ఈ ఫలితాలు సాధించిన అందరి విద్యార్థులకి నా అభినందనలు. వాళ్ళ పేరెంట్స్ అందరికీ నా అభినందనలు. ఈ ఫలితాలు సాధించడంలో మొట్టమొదటిగా నేను దేవుని కృతజ్ఞత చెప్తున్నాను. రెండు వచ్చేసి యాజమాన్యం యొక్క ప్రోత్సాహం, సపోర్టు వల్ల ఈ విజయం సాధించినాము. స్టూడెంట్ యొక్క హార్డ్ వర్క్, డెడికేషన్ వల్ల కూడా ఈ విజయం సాధించగలిగినాము. లెక్చరర్స్ యొక్క హార్డ్ వర్క్ కూడా దీనిలో ఉంది. ఇంకా ఎక్కువగా ఈ విజయం సాధించడంలో న్యూక్లియస్ కాలేజ్ యొక్క ప్రోగ్రామ్ అనేది ఈ విజయం సాధన ఎక్కువగా తోడ్పాటు అందించినది.
సో కాబట్టి ఇంకొకసారి ఈ విజయం సాధించిన అందరి విద్యార్థులకి నా అభినందనలు చెప్తూ.
నా పేరు అనిష. నేను న్యూక్లియస్ కళాశాలలో చదువుకున్నాను. నాకు ninety nine point three seven percentile వచ్చింది. దీనికి మా టీచర్స్ అందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళ వల్ల మాత్రమే నాకు ఈ రిజల్ట్ వచ్చింది. నా పేరెంట్స్ సపోర్ట్ కూడా నాకుంది. Hari sir, Haq sir, Phani sir వీళ్ళందరూ నాకు బాగా సపోర్ట్ చేశారు. నా గ్రాఫ్ పెరగడం అదంతా వాళ్ళే రీజన్. నా పేరెంట్స్ బాగా సపోర్ట్ చేశారు. మా అన్న నాకు సపోర్ట్ చేశాడు. Thank you.
నా పేరు ఎస్ లిఖిత్. నేను జేఈఈ మెయిన్స్ ఫలితాలలో ninety seven point six two seven పర్సెంటేజ్ని సాధించాను. ఇందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి మా టీచర్స్ చాలా ప్రోత్సహిస్తూ ప్రతి దానిలో నా తోడుగా ఉన్నారు. మా పేరెంట్స్ కూడా దీనికి చాలా సపోర్ట్ చేశారు. నాకు మొత్తానికి ఈ పర్సెంటేజ్ రావడం చాలా ఆనందంగా ఉంది.
నా పేరు కార్తిక. నేను జేఈ మెయిన్స్లో నైంటీ త్రీ పర్సెంటేజ్ సాధించాను. నేను గవర్నమెంట్ స్కూల్లో చదివినా కానీ ప్రిన్సిపల్ సారు, ఫ్యాకల్టీ మొత్తం నన్ను ప్రోత్సహించి జేఈ మెయిన్స్లో మంచి ర్యాంక్ వచ్చేటట్లు చేసినారు. న్యూక్లియస్ కాలేజీలో చదివినందుకు నేను చాలా గర్వపడుతున్నాను.
తస్నీమ్. నేను న్యూక్లియస్ కళాశాలలో చదువుతున్నాను. నాకు ninety one point eight seven percentile వచ్చాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది. College lecturers, faculty, principal sir అందరూ సపోర్ట్ వల్లనే నేను సాధించారు. Thank you.
నా పేరు స్నేహలతారెడ్డి. నాది వెల్గోడ్. నాకు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చినాయి జేఈ మెయిన్స్లో. నాకు ఈ కాలేజ్కి రాకముందు అసలు జేఈ ఎగ్జామ్ గురించి కూడా ఏం తెలియదు. నేను ఇంతవరకు వచ్చిన అంటే మా లెక్చరర్స్ వల్లనే. కాబట్టి వాళ్ళకి నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను.
నా కూతురైనటువంటి అనిస్ అనిసా తబస్సుం జాతీయ స్థాయిలో ఓపెన్ కేటగిరీ కింద తొమ్మిది వేల ఏడు వందల తొంభై నాలుగు ర్యాంక్ సాధించడం మాకెంతగా సంతోషంగా ఉంది. ఈ రెండు సంవత్సరాలు న్యూక్లియస్ కళాశాలలో చదివే మా పాప ఈ ఘనత సాధించింది. దానికి ప్రత్యేకంగా అధ్యాపక బృందానికి, ప్రిన్సిపాల్కు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
J E E two thousand twenty five ఫలితాలలో Sriramulu Likhith ninety seven point six two percentage సాధించడము మేమెంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ విజయానికి కారణమైనటువంటి కాలేజీ యాజమాన్యమునకు, స్టాఫ్, న్యూక్లియస్ స్టాఫ్కు మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే మా బాబుకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాము.
జేఈ ఫలితాలలో నా కూతురైనటువంటి G Snehalatha Reddy ninety five percentage సాధించింది. ఇందుకు కాలేజీకి సంబంధించిన లెక్చరర్స్ మరియు ప్రిన్సిపల్, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ బాగా సహకరించినారు. వాళ్ళు బాగా చెప్పడం వల్లే ఈ పాప ఈరోజు ఈ ర్యాంక్ సాధించగలిగింది. ఇక్కడ ఈ కాలేజీలో దాదాపు ఇరవై ఐదు మంది దాకా అడ్వాన్స్కు అర్హత సాధించినారు. అంటే ఈ కాలేజీ ఒక సబ్ డివిజన్ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర స్థాయిలో శ్రీ చైతన్య, నారాయణ లాంటి ప్రముఖ కాలేజీలతో పాటు ఈక్వల్గా ధీటుగా కూడా ఇక్కడ అధ్యాపకులు చెప్పడం వల్ల ఈ గ్రామీణ స్థాయిలో నుంచి వచ్చిన విద్యార్థులు కూడా ఆ, జాతీయ స్థాయిలో జరిగిన ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ సాధించగలిగినారు. దీనికి విద్యార్థులకు మరియు ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులకు, ఇక్కడ ఉన్న కాలేజీ లెక్చరర్స్ యొక్క కృషి అనేది చాలా బాగా ఉంది. దీనికి మేమంతా చాలా సంతోషిస్తాం.